హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Journalist Krishnamraju Amaravati గురించి, అమరావతి మహిళల గురించి అనుచిత వ్యాఖ్యలు చేసి అరెస్ట్ అయ్యి ప్రస్తుతం రిమాండ్లో ఉన్నారు. ఆయన కోర్టులో ప్రవేశపెట్టారు. కొన్ని విషయాలు ఆయన మాట్లాడారు. ఆయన కొన్ని ప్రశ్నలు అడిగారు. ఆ ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పారు. అసలు ఆ అడిగిన ప్రశ్నలు ఏంటి, ఆ సమాధానాలు ఏంటి, అసలు ఆయన రాజధాని అమరావతి మీద ఎందుకు అంత పగ ఆయనకి, అలాంటి విషయాలని మాట్లాడదాం. ఇప్పుడు కేఎస్ఆర్ గారి లైవ్ షోలో ఈ కృష్ణంరాజు అనే వ్యక్తి అమరావతి మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు చేశాడు. అమరావతి మహిళలు వేశ్యలు అంటూ, అమరావతి చుట్టుపక్కలంతా ఈ వేశ్య వృత్తి నడుస్తుందంటూ, బాగా పెరిగిపోయిందంటూ మాట్లాడాడు. అదేమంటే టైమ్స్ ఆఫ్ ఇండియా కథనంలో కూడా వచ్చిందని చెప్తున్నాడు. టైమ్స్ ఆఫ్ ఇండియా కథనంలో వచ్చింది ఏంటంటే Andhra Pradesh ఈ వేశ్య వృత్తిలో రెండో స్థానంలో ఉందట. కానీ ఈయనేం చెబుతాడంటే అమరావతి రాజధాని మొదటి స్థానంలో ఉందని చెప్తాడు. అసలు ఆయన ఏం చదువుకున్నారో ఏమో తెలీదు. జర్నలిస్ట్గా ఒక వృత్తిలో కొనసాగుతున్నప్పుడు కొంచెం మర్యాదకరమైనటువంటి మాటలు మాట్లాడాలి. ఒకవేళ తప్పిదారి తడబడి ఏదో తప్పు మాట్లాడామంటే సారీ చెప్పుకోవచ్చు. కానీ ఈయన సారీ కూడా చెప్పకుండా ఆ రోజు జరిగినటువంటి ఆ కార్యక్రమం తర్వాత కూడా కేఎస్ఆర్ గారిని అరెస్ట్ చేసిన తర్వాత కూడా కొన్ని వీడియోలు రిలీజ్ చేశాడు. నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ప్రూఫ్లు ఉన్నాయి, నేను రాజధాని అమరావతిలో వేశ్యవృత్తి జరుగుతుందని నిరూపిస్తా అని చెప్పి ప్రగల్భాలు పలికాడు. సరే, ఎట్టకేలకో ఏదో రకంగా ఆయన ఎక్కడో వైజాగ్లోనే ఎక్కడో ఉంటే పట్టుకొచ్చి అరెస్ట్ చేశారు. కోర్టులో ప్రవేశపెడితే ఆయన చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, అసలు ఈ కృష్ణంరాజుకి రాజధాని అమరావతి మీద పగ కాదంట, చంద్రబాబు నాయుడు గారి మీద పగ అంట. అవును, ఇది విన్నాక నేను షాక్ అయ్యా. చంద్రబాబు నాయుడు గారి మీద పగ ఎందుకయ్యా అంటే, ఈయన పత్రికా విలేకరిగా పనిచేస్తున్నప్పుడు చిత్తూరులో చంద్రబాబు నాయుడు గారి వల్ల కొన్ని సమస్యలు ఎదుర్కొన్నాడంట. చంద్రబాబు నాయుడు గారు కొన్ని ఒత్తిళ్లకు లోన్ చేశారంట. ఈయన వృత్తిరీత్యా ఎన్నో ఇబ్బందులు పడ్డాడంట ఆయన వల్ల. ఆ తర్వాత చిత్తూరు నుంచి హైదరాబాదు ట్రాన్స్ఫర్ చేశారంట. హైదరాబాదులో కూడా అలాంటి సమస్యలు ఎదుర్కొన్నాడంట. ఏది? చంద్రబాబు నాయుడు గారి వల్లే. మళ్ళీ అక్కడ నుంచి అనంతపూర్ ట్రాన్స్ఫర్ చేశారంట. అక్కడ ప్రాబ్లమ్స్ ఎదురైనాయి అంటే ఆ ఉద్యోగమే పోయిందంటే. అందుకని చంద్రబాబు నాయుడు గారి మీద మనసులో ద్వేషం పెంచుకొని ఆయన మీద పగ సాధించాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మరి ఆయన మీద పగ సాధించాలంటే ఏం చేయాలి అంటే సాక్షి మీడియాని కాంటాక్ట్ అవ్వాలి. శత్రువుకి శత్రువు మిత్రుడు కదా. ఇప్పుడు సాక్షి వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు అంటే పడదు, కృష్ణంరాజుకి పడదు, వీళ్ళిద్దరూ ఒకటయ్యారు. చంద్రబాబు నాయుడు గారి మీద విషం కక్కే ఈ ప్రయాణంలో అమరావతి రాజధానిని ఎన్నుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని డైరెక్ట్ తిట్టలేరు, కొట్టలేరు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు. అంతకుముందంటే గతంలో ఎంతోమందితో ఎన్నో బూతులు తిట్టించారు, మాట్లాడిచ్చారు, ఇక చెప్పుకోలేని మాటలు అన్నారు. ఇప్పుడు పదవిలో ఉన్నారు, పుసుకుని ఏదైనా మాట అంటే లోపలేస్తారేమో. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని తిట్టడం అంత సామాన్యమైన విషయం కాదుగా. అందుకని తిట్టలేక డైవర్షన్ తీసుకొని రాజధాని అమరావతి మీద వీళ్ళ పగని ఎలా తీర్చుకుంటున్నారు. ఎందుకంటే రాజధాని అమరావతిని నిర్మించాలనేది చంద్రబాబు నాయుడు గారి కల. ఆంధ్ర రాష్ట్రానికి ఒక రాజధాని ఉండాలనేది ఆయన ఆశ. ఆంధ్రులు కూడా అదే ఆశపడుతున్నారు, మనకు ఒక రాజధాని ఉండాలి, రాజధాని లేక ఇబ్బంది పడుతున్నామని. నాకు తెలిసి ఆంధ్రుడనే ప్రతి వాడు రాజధాని అమరావతి నిర్మాణం జరగాలనే కోరుకుంటాడు. ఒకవేళ కోరుకోలేకపోతే వాడు ఆంధ్రుడే కాదు నా దృష్టిలో. ఎందుకంటే మీరు నిజంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో పుట్టి పెరిగి మనకు రాజధాని లేదని అవమానాలు పడితే మీరు ఆ రాజధాని నిర్మాణాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయరు, ఏ క్షణంలో కూడా అవమానించరు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం రాజధాని నిర్మాణం చేపట్టాలని అంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తూ ఉంటే మీరు అవమానిస్తే మీరు ఆంధ్రులు ఎలా అవుతారు? అసలు కూటమి ప్రభుత్వం రాజధాని పనులు నత్తనడక నడిపిస్తుంటే మనం అంతా కలిసి అడగాలి, మీరు రాజధాని ఎందుకు కట్టట్లేదు, అది మా కల, మనకు రాజధాని కావాలి అని మనం అడగాలి. గతంలో Jagan Mohan Reddy ప్రభుత్వాన్ని మనం ప్రశ్నించలేదు, నువ్వెందుకు రాజధాని నిర్మాణం ఆపేశావు, రాజధాని కావాలి మన ఆంధ్రాకి అని చెప్పి మనం అడగలేదు. కాబట్టి 5 సంవత్సరాలు అలా ఆటలు సాగినాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం నిర్మిస్తూ ఉంటే నిర్మించాలి, ఇంకా బాగా కట్టాలి, ఇంకా తొందరగా పూర్తి చేయండి అని మనం ఎంకరేజ్ చేయాలి. ఒకవేళ వాళ్ళు కట్టకపోతే ప్రశ్నించాలి. అది మానేసి నిర్మిస్తున్న వాళ్ళ మీద నీళ్లు జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇటువంటి సంఘ విద్రోహ శక్తులని కూడా అనొచ్చు వీళ్ళని. ఎందుకంటే సంఘం బాగుపడుతుంటే చూడలేని వాళ్ళు కూడా సంఘ విద్రోహ శక్తులే. రాజధాని అమరావతి నిర్మాణం జరిగి ఆంధ్రుల కళ నెరవేరి మనకు రాజధాని ఉంది, దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో కన్నా మంచి రాజధాని మనకు ఉంది అని చెప్పుకునే అదృష్టం మనకు లేకుండా చేసే ప్రయత్నం మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఈయన్ని ఎంక్వైరీ చేసినప్పుడు తెలిసిన విషయాలు ఇంకా ఏంటంటే ఈయన అకౌంట్లోకి భారీగా నగదు ట్రాన్స్ఫర్ అవుతుందంట. అంటే డబ్బులు వేస్తూ ఉన్నారు ఈయన అకౌంట్లోకి వేరే వాళ్ళు. ఎవరో వేరే వాళ్ళు? సాక్షి మీడియా వాళ్ళు. ఎందుకు వేస్తున్నారు బాబు నీకు నీ అకౌంట్లోకి డబ్బులు అని అడిగితే తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా అని చెప్పి సమాధానాలు చెప్తా ఉన్నాడంట. ఆయన అకౌంట్లో డబ్బులు ఎందుకు పడినాయి ఆయనకు తెలియదు. ఇప్పుడు సాధారణంగా ఏ వ్యక్తికైనా ఇప్పుడు నా అకౌంట్లో డబ్బులు ఎందుకు పడినాయి నాకు తెలీదా, నా శాలరీ పడింది, లేకపోతే ఇంకేదో పని మీద నాకు పలానా వ్యక్తి డబ్బులు ఇవ్వాలి వేసాడు, ఇట్లాంటిది ఏదో ఒకటి చెప్తాం కదా, నాకు తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా అని చెప్తున్నాడంట. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ఈ సాక్షి మీడియాలోను వైసీపీకి సంబంధించిన యూట్యూబ్ ఛానల్స్లోనూ కృష్ణంరాజుని మాట్లాడడానికి రిక్రూట్ చేసుకున్నారట. ఇది ఒక పెద్ద News. అంటే కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని, అలాగే రాజధాని అమరావతిని అవమానించడానికి, తొక్కేయడానికి, విషం చంపడానికి, బురద చల్లడానికి ఇటువంటి కృష్ణరాజు అనే వ్యక్తిని రిక్రూట్ చేసుకున్నారు. ప్రస్తుతం కృష్ణరాజు అనే వ్యక్తి ఒక్కడే బయటకు వచ్చాడు. ఇంకెంతమందిని రిక్రూట్ చేసుకున్నారో తెలియదు. నిత్యం లేచిన దగ్గర నుంచి రాజధాని మీద విషం కక్కే ప్రతి ఒక్కరిని రిక్రూట్ చేసుకుని డబ్బులు ఇస్తున్నారేమో వాళ్ళకి. సరే, రిక్రూట్ చేసుకుని డబ్బులు ఇచ్చారు అంటే అది మీ పర్సనల్ విషయం. చంద్రబాబు నాయుడు గారు అంటే మీకు నచ్చలేదు, టీడీపీ పార్టీ అంటే మీకు నచ్చలేదు, టీడీపీ పార్టీ శ్రేణులు మీకు నచ్చలేదు, ఆ విషయం మీద మీరు విమర్శించాలి. ఇంతమంది ఆంధ్రులకి ఆశ అయినటువంటి రాజధానిని అవమానించకూడదుగా మీరు. నిజంగా మీరు ఆంధ్రులైతే రాజధానిని ఎలా అవమానిస్తారు మీరు? చంద్రబాబు నాయుడు గారి మీద మీకు పగ ఉంది, మీరు లైవ్లో మాట్లాడండి, చంద్రబాబు నాయుడు గారు నా ఉద్యోగం తీశారు, నన్ను ఇబ్బంది పెట్టారు అని. అంతేగాని ఆయన చేస్తున్నటువంటి ఓ మహత్తర కార్యం రాజధాని మీద విషం కక్కి రాజధాని నిర్మాణం జరగకుండా ఆపాలని, ఇక్కడ ఏమీ జరగట్లేదని, వేశ్యలు ఉన్నారని ఈ రకమైనటువంటి ఆరోపణలు చేయడం ఎంతవరకు కరెక్ట్? ఒకసారి మీకు మీరే పునరాలోచన చేసుకోవాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నన్ను ఇబ్బంది పెట్టారు, అందుకే నేను పగ తీర్చుకుంటున్నా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారనే విషయమే చెప్తున్నారు తప్ప మీరేం చేస్తే ఇబ్బంది పెట్టారు, అసలు అంతకుముందు ఏం జరిగింది, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ముందు ఏం జరిగింది, అలాంటి పాయింట్లు ఏం చెప్పరా మీరు? ఇప్పుడు మీరు క్లియర్గా రాజధాని మహిళల్ని అవమానించిన విషయం అందరికీ తెలుసు, అందరూ చూస్తున్నారు. మరి ఆ టైంలో అదెందుకు జరిగింది, మిమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టారు, అలాంటి విషయాలు కూడా ఏమైనా ఉంటే చెప్పే ప్రయత్నం చేయండి.
ఎంతవరకు వాళ్ళు డబ్బులు ఇచ్చారు, మేము చెప్పాం, రాజధాని మీద విషం కక్కాం, ఇదే మాట్లాడుతూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది జర్నలిస్టులు ఉంటే ఆయన మిమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టారు? ఆ టైంలో కూడా ఎంతోమంది జర్నలిస్టులు ఉండుంటారు కదా. ఒకవేళ మీరు నిజంగా అంత ఫేమస్ జర్నలిస్ట్ అయితే మంచి చేయండి. మీడియా వాళ్ళందరికీ చంద్రబాబు నాయుడు గారు ఒక విషయం చెప్తూ ఉంటారు, మీరు మంచిని చూపించడానికి ప్రయత్నం చేయండి అని. మరి ఆ టైంలో మీరు ఏం చేస్తే ఆ పరిస్థితి ఎదురైందో చెప్పలేము, ఎందుకంటే మీకే తెలియాలి ఆ విషయం. ఏదేమైనా చంద్రబాబు నాయుడు గారి మీద మీకున్న అటువంటిది పర్సనల్ పగ. ఆ పర్సనల్ విషయాన్ని తీసుకొచ్చి ఆంధ్రుల మీద రుద్దాలని, ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని లేకుండా చేయాలనే దాంట్లో మీరు భాగమయ్యారు. ఇది చాలా పెద్ద తప్పు ఫ్రెండ్స్. మరి వీడియో చూస్తున్న మీకు కూడా ఆంధ్ర రాష్ట్ర రాజధాని అమరావతి మీద బురద చల్లాలనే వ్యక్తుల గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని లేకుండా చేయాలనే వ్యక్తుల్ని ఏం చేద్దామనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.